మనకి పూజ అనగానే మన మనసులోకి వచ్చేది ఏంటి? కదలి, ఖర్జూరాలు, ఫలాలు, పుష్పాలు, ఇట్లా ఉంటుంది మన దృష్టి. కొబ్బరికాయ, ఇట్లాంటి వస్తువులతో పూజ చేస్తుంటాం మనం. కానీ venu swamy గారు, మన సుప్రసిద్ధ జ్యోతిష్యులు venu swamy గారు చేసే ఈ పరిహారాలకు సంబంధించిన పూజలు వామాచార పద్ధతిలో ఉండడం అనేది మనం ఎప్పటి నుంచో వింటున్నాం, కానీ ఎప్పుడు చూడలేదు. అసలు ఒక పూజలో మటన్ పెట్టడం ఏంటి, ఒక పూజలో చికెన్ ఏంటి, పూజలో మద్యం ఏంటి, ఫిష్ ఏంటి, ఇట్లాంటివి అంటే వింతగా ఉంది నాకే. సరే, venu swamy గారితో నాకు ఎన్నాళ్ళు సాన్నిహిత్యం ఉన్నా ఎప్పుడు నేను చూడలేదు. సో ఈరోజు మన ప్రేక్షకుల కోసం చూపించాలనే ఉద్దేశంతో ఆ పూజా స్థలంలోకి వచ్చాం మనం. సో అది ఎలా ఉండబోతుందో చూద్దాం రండి.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో దభూతో న భవిష్యతి.
శ్రీయక్కలాబ్దాయ కళ్యాణదేభ్యనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఆహా, తిరుపతిలో ఉన్న అనుభూతి కలిగింది గురుగారు నిజంగా.
ఎందుకంటే వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. వెంకటేశ్వర స్వామి లాంటి దేవుడు,
నా భూతో నా భవిష్యత్తు.
తిరుపతి లాంటి దేవాలయము ఇక మీదట రావు, ఉండవు, ఉండవు.
అచ్చా,
సో కలియుగ దైవం ఆయన్నే.
నిజం, వాస్తవం.
ఆయన నడిపించేటువంటి రథానికి రెండు గుర్రాలు, ఒకటి మనీ అండ్ ఒకటి షీ, ఒకటి మనీ అండ్ ఒకటి she.
Okay,
so డబ్బు, స్త్రీ, ఈ రెండు ఆయన నడిపించే
నిజంగా ఆయన శక్తిని అంటే చెప్పడం కాదు కానీ గురుగారు, నేను ఈ మధ్య వెళ్ళాను, వచ్చిన వెంటనే ఒక అద్భుతం జరిగింది నా లైఫ్లో, చెప్పలేను కానీ నిజంగా ఓ మామూలు అద్భుతం కాదు.
నమ్మకం. నమ్మితే ఖచ్చితంగా స్వామి ఏదంటే, ఇప్పుడు మనం ఇంత చేసే వామాచారంకు ఇది టోటల్ కాంట్రాస్ట్.
ఎస్,
ఎందుకంటే స్వామి ఏమో దక్షిణాచారం, ఈ పూజలు వామాచారం, కానీ రెండింటికి మనం గ్యాప్ను క్రియేట్ చేసినాం.
అవును,
అందుకనే ఇది నవగ్రహ మండలం.
ఓకే ఓకే,
అంటే మనం ఫస్ట్ ఎవరైనా పూజ చేసినప్పుడు ఇప్పుడు మనం ఈ పూజలు చేసేదానికి ఇది పూజ, ఇది నవగ్రహ మండలం, అష్టదిక్పాలకులు, నవగ్రహ పూజ, గణపతి పూజ అని ఇక్కడ చేస్తాం.
ఓహో, ఓకే
సో ఈ రెండింటికి మధ్యన గ్యాప్ ఉంది, ఈ రెండు కలవు.
ఓకే, ఆహా,
ఇక్కడ చేసే కాన్సెప్ట్ వేరు, వెంకటేశ్వర స్వామికి నాన్ వెజ్కి సంబంధం లేదు.
అవును,
అందుకని ఇక్కడికి క్లోజ్ ఈ వ్యవహారం.
ఓకే.
ఇక్కడ నుండి జరిగేటంతా వేరే వేరే పూజ.
అట్లా రెండింటిని కలపొచ్చా?
రెండింటికి కలపవచ్చు మనం.
ఆహా,
ప్రతి మంచికి చెడుకు రెండింటికి గణపతి పూజ చేస్తాంగా.
ఓహో,
అంటే నా కాన్సెప్ట్ ఏంటంటే, వెంకటేశ్వర స్వామి వారు డబ్బు కావాలంటే వెంకటేశ్వర స్వామి వారు లేకుండా డబ్బు రాదు.
At the same time Kamakhya Deva రాజస్వాములు లేకుంటే డబ్బు రాదు, రాజయోగం లేదు.
ఓహో!
సో స్వామి లేకుండా మనం పూజ చేయలేం.
అచ్చా అచ్చా.
స్వామి లేకుండా ఇప్పుడు మనం కొన్ని పూజలలో బ్రహ్మను కూడా ఇన్వాల్వ్ చేస్తాం మేము. ఎందుకంటే మన తలరాత రాసేది బ్రహ్మ, మార్చేది కూడా బ్రహ్మనే.
బ్రహ్మ. ఓకే. ఓ!
అందుకనే కొన్ని మన పూజలలో బ్రహ్మను కూడా ఇన్వాల్వ్ చేస్తాం.
అచ్చా, తలరాత మారుతుందా గురుగారు?
ఎందుకు మారదు?
అవునా?
ఎందుకు మారదు? మనం రాజ్యాంగాన్ని మార్చుకుంటలేమా?
కానీ తలరాత మారదు అంటారు కదా! ఏది?
తప్పది, అది తప్పది.
ఓహో!
తలరాత మార్చుకోవడానికే కొన్ని జ్యోతిష్యపరమైనటువంటి అంశాలు మనకు హెల్ప్ఫుల్ ఉంటాయి.
ఓహోహో! ఓకే.
కొన్ని కొన్ని సందర్భాలలో ఇంద్రుడు ఇచ్చినటువంటి మనకు మనుషులకు ఇచ్చిన వరాలు ఏంటంటే జాతకరీత్యా కాలసర్ప దోషం కానీ, రాహుకేతువుల యొక్క బంధం కానీ, కొన్ని జాతకాలను విశ్లేషించి మన జాతకాన్ని మన తలరాతను మార్చుకోవచ్చు అని ఇంద్రుడు మనకిచ్చినటువంటి ఒక వరం.
వరం. ఓకే.
ఆ వరాలను బేస్ చేసుకుని మనం చేసే పూజలన్నీ.
రైట్.
పూజలలో చాలా రకాలు ఉంటాయి. సో మనం చేసే పూజలు ఏంటంటే ఇవి ఎక్స్ట్రీమ్, వీటిని వామాచారము.
అదే గురుగారు, నేను అంటే వింతగా ఉంది నాకు.
ఇప్పుడు ఇది బగళాముఖి, ఈ అమ్మవారి పేరు బగళాముఖి.
ఓకే. ఇక్కడ. ఓకే.
ఇక్కడ పర్టికులర్గా బగళాముఖి, అది యంత్రము.
ఓకే.
మనం ఇక్కడ ఏం పెట్టినామంటే మద్యము అంటే లిక్కర్ పెట్టినాము, మాంసము, మత్స్యము, ఈ మూడు ఉన్నాయి మనకి ఇక్కడ.
అవును. ఓకే. ఓకే.
సో మద్య, మాంసాది, మత్స్యము, ఈ వీటిని పెట్టి మనం ఇక్కడ పూజ చేస్తాం.
అచ్చా, మత్స్యం అనేది మాంసం కిందికి రాదా?
రాదు, మత్స్యం వేరు, మత్స్యం వేరు.
అచ్చా.
మాంసము అంటే మీకు చికెన్ కానీ మటన్ కానీ వస్తుంది, ఈ రెండే వస్తాయి.
ఓకే. ఓకే.
మత్స్యం వేరు మళ్ళీ.
ఆహా!
అంటే మనకు శాస్త్రం ఏం చెప్తుంది అంటే ఈ అమ్మవారిని పూజించాలంటే మూడు రకాల మాలు ఉండాలి. అంటే మాతోని స్టార్ట్ అయ్యే వస్తువులు 5 కావాలి. దాన్ని పంచమకారాలు అంటారు.
ఓకే. ఓకే.
పంచమకారాలు అంటే ఏంది అంటే మద్యము, మాంసము, మత్స్యము, ముద్ర.
ఓకే.
ముద్ర అంటే మనం పూజించేటప్పుడు వేసే ముద్రలు, ప్లస్ మైథునము అంటే సెక్స్.
ఓహో! ఆ!
సెక్స్.
ఓకే.
సో ఇప్పుడు మీరు చూడండి అక్కడ అమ్మవారి ఫోటోలు అన్నీ ఎలా ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి.
అవును.
ఇక్కడ కానీ అక్కడ కానీ డిఫరెంట్గా ఉంటాయి. సో ఉదాహరణ మనం తీసుకున్నప్పుడు చిన్నమస్తాని అమ్మవారు ఉంటుంది.
ఓకే.
అమ్మవారు ఎలా ఉంటుంది అంటే తన తలకాయను తను నరుక్కొని ఆ తల నుండి వచ్చేటువంటి ఆ బొండెం నుండి వచ్చేటువంటి రక్తాన్ని పట్టుకొని కింద ఇద్దరు శృంగారం చేస్తున్న వాళ్ళ మీద నిలబడి ఉంటుంది.
హ్మ్.
అంటే ఈమె ప్రాకృతికమైనటువంటి రూపం.
ఆ!
అంటే జనరల్గా ఈ దశమహావిద్యల్లో ఉండేటువంటి గొప్పతనం ఏమిటంటే నిజంగా వెంకటేశ్వర స్వామి అంత అందంగా ఉంటారా?
ఓకే.
నిజంగా పార్వతీ పరమేశ్వరులు మనం కలిసినప్పుడు అంత అందంగా ఉంటారా? ఎట్లా ఉండొచ్చు.
ఓకే. ఓహ్!
ఒక తల్లికి పుట్టినటువంటి కొడుకు ఆ తల్లి అందంగా లేకపోతే తల్లి అనడా?
అంటాడు.
అంటాడు. సో ఇదే దీంట్లో పరమార్థం, కామాఖ్యతత్వంలోని పరమార్థం ఏంటంటే అమ్మవారు ఎంత వికృత రూపంలో ఉన్నా సరే మనల్ని కరుణిస్తుంది.
ఓకే.
అట్లనే మన తల్లి అందగత్తే కానివ్వండి కాకపోనివ్వండి, తల్లి తల్లే.
అంతే. ఓహో!
అంటే మనం అందరము ఆ యోని నుండి వచ్చినటువంటి వాళ్ళమే.
ఓకే.
అంటే ఆ యోనినే మనం పూజిస్తున్నాం కామాఖ్య రూపంలో అన్నప్పుడు ఈ తత్వం ఏంది అంటే ఈ మడులు ఆచారాలు ఇవన్నీ నాన్సెన్స్.
అవును. ఓకే.
నువ్వు కరెక్ట్గా పూజ చేస్తే, మనసు పెట్టి పూజ చేస్తే నువ్వేం చేసినా నేను ఇస్తా.
ఓకే.
అందుకని చాలామందికి అనుమానం ఏంది, షర్ట్ వేసుకొని పూజ చేస్తున్నాం.
హ్మ్. అవును.
కామాఖ్యలో కూడా అందరూ అంగిలేసుకుని పూజ చేస్తారు.
అచ్చా!
కాకపోతే ఎల్లో కలర్ షర్ట్ మస్ట్.
ఆహా!
అమ్మవారికి రాజస్వాములకు బగళాముఖి బ్లూ కలర్. ఉదాహరణ ఇప్పుడు నేను వేసుకున్నది అమ్మవారికి బగాలముఖికి ఇష్టం, మీరు వేసుకున్నది రాజశ్యామలకి ఇష్టం.
ఓకే. ఓకే. ఓ.
సో ఒక్కొక్క కలరు ఒక్కొక్క అమ్మవారికి ఇష్టం.
ఓకే.
సో ఆ కలర్లు వేసుకొని మనం పూజిస్తాం. సో ఇక్కడ ఏంది వామాచారం అంటే లెఫ్ట్ హ్యాండ్తో చేసేటువంటి పూజ.
ఓకే.
ఇప్పుడు ఇందాక మీకు ఇక్కడ ఇచ్చినప్పుడు పూజ మీరు కుడి చేతితో వేసారు.
హ్మ్. అవును.
ఇక్కడ వేసే పూజలన్నీ ఎడమ చేతితో చేయాలి. ఇక్కడ పసుపు కుంకుమ ఎడమ చేతితోనే.
అచ్చా! ఓకే.
ఇక్కడ మీకు ఇచ్చే తీర్థం కూడా తీర్థం తాగాలి, తీర్థంలో లిక్కర్ ఉంటుంది.
హ్మ్.
సో ఇక్కడ మీరు ఎడమ చేతితోనే పూజ చేయాలి.
ఓకే.
ఇక్కడ చేసే యజమానులు అందరూ ఎడమ చేతితోనే చేస్తారు. సో దీంట్లో మద్యం ఉంది, మచ్చం ఉంది, మాంసం ఉంది, సో ముద్రలు ఉంటాయి.
ఓకే. మాంసం ఉంది. అవును.
So మైథునము అంటే సెక్స్ లేదు.
okay.
మరి సెక్స్కి ఏం చేస్తారయ్యా అంటే పూజించేటువంటి ఇక్కడ చేయించేటువంటి ఎవరైతే ఆ పంతులు ఉన్నాడో ఆ టైం వచ్చినప్పుడు నెత్తి మీద ఇట్లా వేళ్ళు పెట్టుకొని ఒకసారి అమ్మవారి ముందర సృష్టి కార్యం జరుగుతున్నట్టుగా భావించి అమ్మవారికి సమర్పించుకుంటాడు.
ఓకే. ఆ! ఓహో! అచ్చచ్చచ్చ! ఓకే.
అది శాస్త్ర ప్రామాణికం.
హ్మ్. నిజంగా చేస్తారా కొన్నిసార్లు అవసరం?
కొన్నిసార్లు నిజంగా చేస్తారంటే ఇప్పుడు ఉదాహరణ చెప్తా. ఇప్పుడు సంతానం కావాలి ఎవరికన్నా, సంతానం లేదు.
ఆ!
మనం ఏం చెప్తామంటే కామాఖ్యకి వెళ్ళండి, ఎక్కడైనా రూమ్ తీసుకోండి, అక్కడ మీరు ఫిజికల్గా కలవండి, దర్శనానికి మీరు అలాగే దర్శనానికి వెళ్ళిపోండి, సంతానం కలుగుతుంది.
అవును. హ్మ్. అచ్చచ్చచ్చ! ఓహో!
సో అట్లా మనం చేసే విధానాలు ఉంటాయి. దాంట్లో చాలా రకాలు. దాంట్లో కౌళాచారం అంటే నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు మనం చేసేది వామాచారం ఇంతవరకే.
ఓకే. ఓహో!
కౌళాచారం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, దీనికంటే పెద్ద పూజలు ఉంటాయి, అది కౌళాచారం.
ఆహా! ఓకే.
సో ఏవైనా ఇవన్నీ వేరే రకమైన పూజలు కాదు, జస్ట్ మనం వామాచారం అంటాం అంతే, ఏం లేదు. ఇక్కడ మనం చేసే పూజలలో, రెగ్యులర్గా చేసే పూజలల్లో
అంతే. సో, బలులు ఏమన్నా ఉంటాయా?
అసలు ఏముండవు.
ఉండవు. అచ్చా! ఓకే.
ఇక్కడ బలులు లాంటివి ఏముండవు. ఇక్కడ ఏమైనా తెచ్చి కొనుక్కొచ్చి పెట్టుకుంటాం అంతే. ఇప్పుడు ఉదాహరణ చేప ఉంది, కొనుక్కొచ్చినాం.
పెట్టుకోవడం అంతే. అవును. అవును.
అట్లనే చేప మనం మటన్ ఉంది, చికెన్ ఉంది, అన్నీ కొనుక్కొచ్చే పెట్టుకుంటాం తప్ప ఇక్కడ మనం వ్యక్తిగతంగా బలులు ఇచ్చేటువంటిది ఏ ఉండదు.
మటను చేసేదేముండదు. ఓకే.
ఈ నైవేద్యం పెట్టింది ఎవరైనా తీసుకుపోతామంటే వాళ్ళకి ఇచ్చేస్తాం, వాళ్ళు వండుకొని తింటారు.
ఇచ్చేస్తారు.
ఎందుకంటే ఇది ప్రసాదమే, ఇది బలులు అట్లాంటిది ఇక్కడ మనం ఏం చేయము.
ప్రసాదమే. ఓకే. అవును.
అమ్మవారికి నైవేద్యం ఏం లేదు, నథింగ్ బట్ మీరు ఒక మినిస్టర్ దగ్గరికి పోయేటప్పుడు గిఫ్ట్ తీసుకుపోతారు, అట్లనే అమ్మవారికి మీరు ఇచ్చే లంచం నథింగ్ బట్ అమ్మవారిని మనము వశీకరణం చేసుకోవడానికి, వశం చేసుకోవడానికి చేప పెడుతున్నాం, మందు పెడుతున్నాం.
అవును. ఓకే. రైట్. ఓకే.
మీకు పుష్ప సినిమాలో ఒక సాంగ్ ఉంటుంది, పొట్టేలు జాతర అని.
అవును.
అమ్మవారికి కోళ్ళు పొట్టేలు జాతర అంటే అమ్మవారికి మనం ఏం చేస్తాం, కోడి కానీ మేక కానీ అమ్మవారికి ఇచ్చేది ఎందుకు అంటే అమ్మవారిని వశీకరింపజేసుకోవడానికి, సిద్ధించుకోవడానికి, ప్రసన్నం చేసుకోవడానికి.
జాతర. అవును. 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 ప్రసన్నం చేసుకోవడానికి.
ఇది కూడా అంతే, మేము చేసే పూజలలో ఈ నాన్ వెజ్ అనేది, లిక్కర్ అనేది అమ్మవారిని ప్రసిద్ధం చేసుకొని మా యజమానులు ఉన్నారు, అమ్మాయి వీళ్ళకు వాళ్ళు కోరుకున్న పని చేసి పెట్టు అని చెప్పి చెప్పడానికి.
రైట్. రైట్. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇది మనం అది వేరు, ఇది వేరు.
ఇది రెండుగా విభజించారెందుకు?
ఇదేమో బగాళాముఖి, అది రాజశ్యామల.
అచ్చా!
మనం రెగ్యులర్గా చేసే పూజలు ఇవి.
ఆహాహా! ఓకే.
మొత్తం మనం చేసేవి రెగ్యులర్గా చేసే మనుషులకు కావాల్సినవి దశమహావిద్యల 10లో ఎక్కువగా వాడేటివి 4: బగళాముఖి, రాజశ్యామల, తార, చిన్నమస్త.
ఓకే. ఓహో!
మిగిలిన 6 మనం రెగ్యులర్గా వాడం, ఆకేషనల్గా వాడతాం.
ఓకే. అచ్చా!
సో ఇక్కడ మనం రెండే చేస్తాం. చేసిన తర్వాత మిగిలిన 2, ఈ 2 అంటే 4 సముద్రం దగ్గర చేస్తాం.
ఓహో!
అంటే ఉదాహరణ, ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చి పూజ చేసుకోవాలి. ఫస్ట్ ఈ పూజలు ఇక్కడ చేస్తాం, మీరే చేస్తారు.
అవును.
నెక్స్ట్ పూజలు సముద్రం దగ్గర చేస్తాం, మీరు రారు.
ఆహా!
కామాఖ్యలో చేస్తాం, మీరు రారు. అంటే ఒక్క పూజ మీరు కంప్లీట్ అవ్వడానికి 3 సార్లు చేస్తాం.
ఆహా! ఆహాహా!
ఒకటి ఆఫీసులో, ఒకటి సముద్రంలో, ఒకటి kamakhya temple.
ఈ పూజలో పెళ్లి కాని అమ్మాయిల్ని కూడా మీరు వాడతారని ఒకటి విన్నాను, నిజమేనా?
వాడతారు అంటే ఉదాహరణ వాడకం కాదు, అది తప్పు పదం, తప్పు.
Right right, sorry.
అంటే ఉదాహరణ ఇప్పుడు మీరు వచ్చిర్రు, మీరు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే అమ్మవారి రూపంలో అమ్మాయిని ఒక అమ్మాయిని అంటే కన్య పూజ అంటాం మనం.
Okay okay.
ఇప్పుడు కన్య పూజ చేస్తారు, ఎక్కడేం చేస్తారు? ఇప్పుడు మనకు తెలుసు చాలా ప్రాంతాల్లో శ్రావణ మాసంలో కన్య పూజ చేస్తాం, కార్తీక మాసంలో కన్య పూజ చేస్తాము. కన్య పూజ అంటే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకు పసుపు రాసి కాళ్లకు వాళ్ళకు బొట్టు పెట్టి పసుపు బొట్టిస్తాం.
ఓకే.
అంటే మీతో యజమానులతో ఇప్పిస్తాం. యజమానులతో ఇప్పించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి మీరే అమ్మవార్లు మాకు అంటే ఇప్పుడు ఉదాహరణ ఇప్పుడు 2 పూజలు చేస్తున్నాం.
Okay okay.
ఒక అమ్మాయి బగాలముకి, ఒక అమ్మాయి కామాఖ్య Rajashyamala అని వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మీరు వాళ్ళ కాళ్ళు కడిగి వాళ్ళకు పసుపు అంత కాళ్ళకు రాసి వాళ్ళకు బొట్టు పెట్టి వాళ్ళకు శాఖదానం ఇస్తారు.
Rajashyamala. ఆహా! అచ్చా!
అంటే ఒక పాలకూర తోటకూర దానం వాళ్ళకి ఇప్పిస్తాం. అంటే అమ్మవార్లే వచ్చి తీసుకున్నారు అంటే లైక్ శాకాంబరి దేవ అమ్మవారిలాగా తీసుకున్నారు.
ఓకే. ఓ,
తీసుకున్న తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళిపోతారు.
అచ్చా అచ్చా అచ్చా.
అది ప్రాసెస్ మనం చేసేది.
ఓకే.
సో ఇక్కడ మనం చేసేది ఏంటంటే ఇది బగాళముఖి. బగాళముఖి వల్ల ఏం లాభం అంటే మెయిన్ శత్రువుల మీద జయం. బగాళముఖి అమ్మవారు ఇచ్చేటువంటి ఫస్ట్ ప్రయారిటీ, అమ్మవారు ఇచ్చేటువంటి బెస్ట్ రిజల్ట్ ఏంటంటే శత్రువుల మీద జయం.
ఓకే.
ప్లస్ శత్రువుల్ని మనకు కనిపించకుండా చేస్తుంది. ప్లస్ శత్రువులు అంటే ఉదాహరణ శత్రువులు అంటే శత్రువులే కాదు, మెయిన్ కోర్టు వివాదాల పరిష్కారానికి నెంబర్ 1 ఈ అమ్మవారు.
అచ్చా!
భూ వివాదాలు, కోర్టు పరిష్కారాలు, కేసులు, వాటన్నిటికీ అమ్మవారు అవుట్కమ్ ఇస్తుంది. అందుకని ఈ పూజ చేసుకుంటే ఆ వివాదాలు పరిష్కారం అవుతాయి.
ఓకే.
ల్యాండ్ కేసులు, కోర్టు కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు, బెయిల్లు, వాటన్నిటికీ అమ్మవారు పరిష్కారాన్ని సూచిస్తుంది.
ఓకే.
అందుకని బగాళముఖి అంటే ఉదాహరణ ఇప్పుడు మంత్రం చదవండి, బగాళముఖి మూలమంత్రం
ఓకే.
ఓం ఐం బగలాముఖీం సర్వదుష్టానాం వాచముఖం వరం సంప్రతిపాం కీలే బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం బగలాముఖీం సర్వదుష్టానాం వాచముఖం వరం సంప్రతిపాం కీలే బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహా.
అంటే ఏమంటుంది అంటే మీరు ఈ అమ్మవారిని పూజిస్తే ఆ మంత్రంలో అర్థం ఏంటంటే ఒకటి శత్రువు యొక్క నాలికను పని చేయకుండా చేస్తుంది.
ఓకే.
అంటే శత్రువు నాలికను పని చేయకుండా చేస్తుంది అంటే దాని అర్థం ఏంటంటే వాడు మన దగ్గర మాట్లాడు అని అర్థం.
ఓకే. ఓహో! చెడు మన గురించి వ్యాపింపజేయడు.
మన గురించి వాడు వ్యాప్తి చెయ్యడు, మన గురించి మాట్లాడాలంటే కూడా వాడు అడ్డుకుంటుంది వాడిని.
ఆ! ఓకే.
రెండు పలాయనం అంటే ఆ మనిషిని మనకు అడ్డంగా లేకుండా పలాయనం చిత్తగిస్తాడు. అంటే వాడు వెళ్ళిపోతాడు, వాడికి వచ్చిన పర్సనల్ సమస్యల వల్ల వాడు మన నుండి వెళ్ళిపోతాడు, పలాయనం చిత్తగిస్తాడు.
వెళ్ళేపోతుంది. మనకు అడ్డు తొలుగుతాడు. ఓకే. ఓకే.
రెండు మాట్లాడు. మూడు మన ముఖం చూడడానికి భయపడతాడు.
ఓహో!
ప్లస్ అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే అవసరం అనుకుంటే వాడు మనకు చెడు చేయాలనుకుంటే వాడే వినాశనం అయిపోతాడు, నాశనం అయిపోతాడు.
ఓహో!
ఇది శత్రువుకు సంబంధించినటువంటి ఆ మంత్రంలోనే ఉంది ఇదంతా.
రైట్.
ఆ మంత్రం అంటే అమ్మవారు ఏం చేస్తుంది అనేటువంటిది మంత్రం. ఇది కామాఖ్య టెంపుల్లో చాలా విశిష్టమైనటువంటి దేవాలయం.
ఓకే.
బగాళముఖిలోనే అన్ని పూజలు జరుగుతాయి అక్కడ. మొత్తం 10 దేవాలయాలు. ఆ 10 దేవాలయాల్లో బగాళముఖి అమ్మవారికి చాలా ప్రాశస్త్యం ఉంది అక్కడ. సో స్పెషల్ పూజలు జరుగుతాయి.
ఓకే.
రాత్రి 2 గంటల వరకు 3 గంటల వరకు జరుగుతాయి.
ఓకే.
మిరపకాయలు, ఎండుమిర్చీలు కిలోలు కిలోలతో చేస్తాం హోమం.
ఆ!
ఎక్కడ కూడా ఒక తుమ్ము రాదు, ఒక దగ్గు రాదు.
ఎన్ని కిలోలు, 100 కిలోలు 200 కిలోలు వేసినా కానీ ఒక్క తుమ్ము రాదు మనకు మిరపకాయలు, ఎండుమిర్చి, అంత పవర్ఫుల్ అమ్మవారు. ప్లస్ మద్యం లేకుండా హోమం ఉండదు. సో ఇవన్నీ స్పెషల్ వామాచారంలో చేస్తాం. సౌత్ ఇండియాలో నేను మాత్రమే చేస్తాను, వేరే వాళ్ళు చేస్తారు కానీ దక్షిణాచారంలో చేస్తారు.
అవును. రైట్.
నేను ఒక్కడే వామాచారంలో చేస్తాను. ఇది ప్రత్యేకించి ఇది భగవాళముఖికి సంబంధించినటువంటి పూజ.
రైట్. సో అది రాజశ్యామల.
అది రాజశ్యామల.
రైట్. గురుగారు, ఇది రాజశ్యామల యాగం. సో దానికి దీనికి ఏంటి తేడా?
రాజశ్యామల, రాజమాతంగి.
ఓకే.
అకేషనల్ అవసరం ఉన్న 100 మందిలో 99 మందికి అది అవసరం లేకపోవచ్చు, అంటే ఆ పూజ బగాలముఖి.
ఓకే.
కానీ 100కు 100 మందికి ఈ పూజ అవసరం.
అంటే మన సీఎం కేసీఆర్ గారు.
2 సార్లు ముఖ్యమంత్రి కావడానికి చేసినటువంటి పూజ, దీని పేరు రాజశ్యామల.
ఓ ఓకే.
రాజశ్యామల. సో దాన్నే మనం రాజమాతంగి అని కూడా అంటాం.
ఓకే.
రాజశ్యామల, ఈమె ఏం చేస్తుంది? పవర్ ఇస్తుంది, డబ్బు ఇస్తుంది.
ఓకే.
ఈ రెండు అమ్మవారిని పూజిస్తే వస్తాయి, సిద్ధిస్తాయి. జాతకంలో యోగం ఉండి మినిస్టర్, ఎమ్మెల్యే, ఐఏఎస్, ఐపీఎస్, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఏ స్థాయి అయినా సరే మీకు ఆ యోగం ఉండి మీరు ఈ పూజ చేయించుకుంటే తిరుగుండదు.
Okay.
రెండోది డబ్బు.
Okay. Okay.
విపరీత రాజయోగం, నీచభంగ రాజయోగం, శశమహాపురుష యోగం, గజకేసరి యోగం, చంద్రమంగళ యోగం, రిచమహాపురుష యోగం, ఇవన్నీ యోగాలు, డబ్బులు ఇచ్చే యోగాలు. జాతకంలో కనుక ఈ యోగాలు ఉన్నట్టయితే మీరు ఈ పూజ చేసుకుంటే 100కి 100% డబ్బు పొజిషన్ అనేది ఖచ్చితంగా వచ్చి కాళ్ళ దగ్గర కూర్చుంటుంది.
Okay.
ఈ పూజలో ఉండేటువంటి స్పెషాలిటీ. కానీ KCR గారు చేసుకున్నది దక్షిణాచారంలో చేసుకున్నారు.
Okay. ఇది వామాచారం.
ఆయన పూలు, పళ్ళు నైవేద్యం కింద 4800 కిలోల పరిమాణంతో చేసిరు ఆయన.
రైట్.
ఆయన చేసింది. మనం చేసే పూజలు లెవెల్ను బట్టి, ఉదాహరణ మనం మామూలు మనిషికి చేసినప్పుడు నార్మల్గా చేస్తాం.
ఓకే.
విఐపి వచ్చిండు, ఒక మినిస్టర్ వచ్చి, ఎగ్జాంపుల్ ఒక సీఎంకు చేసినాం. సీఎంకు చేస్తే మనం పెట్టేటువంటి పూజ, ఒక మినిస్టర్కి పెట్టేటువంటి చేసినప్పుడు ఒక రాయల్ సల్యూటు, ఒక బ్లూ Label, plus ఒక 100 కిలోల మటను, ఒక 100 కిలోల చికెను, ప్లస్ కాస్ట్లీ ఒక 15 కిలోల కాస్ట్లీ ఫిష్.
Right. Right. Okay.
సో మనం పెంచుకుంటూ పోతాం.
ఆహా!
ప్లస్ మనం పర్ఫ్యూమ్ వాడే పర్ఫ్యూమ్ కూడా పెంచుకుంటూ పోతాం.
ఓహో!
అంటే మనం స్థాయి దాని రేటుని పెంచుకుంటూ పోతాం.
ఓకే. ఓకే.
సో పోయినప్పుడు అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు అనేటువంటి ఉంటుంది. ఇది కాకుండా మన కామాఖ్యలో స్పెషల్ పూజ ఉంటుంది, అక్కడ కూడా పూజ చేస్తాం మేము. ఇదే పూజ అక్కడ కూడా చేస్తాం, కాకపోతే యజమానుల ఫోటోలు పెట్టి చేస్తాం అక్కడ.
ఓకే. గురుగారు, ఇది చాలా రాయల్‌గా జరిగినట్టుంది. ఎవరు చేసుకున్నారు ఏంటి?
ఇది ప్రైవసీ, అందరికీ అందరి పేరు చెప్పాం కదా.
మన అంతేనా?
ఇది తెలంగాణకు సంబంధించి ఒక రాజకీయ నాయకుడికి సంబంధించినటువంటి పూజ.
అదేలే. ఓకే. ఓకే.
సో ఇది మీకు ఇప్పుడు చేస్తున్నాము. ఇది మీరు మళ్ళీ మనకు షూటింగ్ అయిపోయిన తర్వాత మేము కంటిన్యూ చేసుకుంటాం పూజ. ఇది మీరు వచ్చారు కాబట్టి, ఇంటర్వ్యూ అయింది కాబట్టి వాళ్ళు చూపిద్దామని ఉద్దేశము.
అచ్చచ్చ! ఓహోహో! రైట్. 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 ఓకే.
మీరు అక్కడ చూస్తే రాయల్ సల్యూట్ ఉంది, ఇక్కడ చూస్తే శివాజీ రీగల్ ఉంది.
అవును.
సో ఇక్కడ మచ్చం ఉంది,
అంటే ఎవరో చాలా పెద్ద ఆయనే, అందుకే డౌట్ వచ్చింది నాకు.
పెద్ద ఆయన్నే.
ఆ!
సో ఇక్కడ కూడా మీకు నాన్ వెజ్ ఉంది, లిక్కర్ రెడీగా పోసి పెట్టినాము.
అవును.
సో వీటి బలి అనేది మనకు మీకు బలి కూడా చూపిస్తాం. మేము పూజ అయిపోయినాక మీకు బలి కూడా మీకు అన్ని చేసి వీటిని గుమ్మడికాయల బలి, వేరే బలి కాదు, బూడిద గుమ్మడికాయ 100 మేకలతో సమానం ఒక్క బూడిద గుమ్మడికాయ.
అచ్చా! ఓకే. అదేలెండి. ఆ! ఆహా!
అందుకని ఇక్కడ చూస్తే మీకు అక్కడ 4, ఇక్కడ 4, మొత్తం 8 గుమ్మడికాయలు ఉన్నాయి.
అవును.
సో వాటిని కట్ చేసి వాటిని కర్పూరం పెట్టి మనం నైవేద్యం సమర్పిస్తాం లాస్ట్కు.
ఇవన్నీ నైవేద్యం పెడతాం. సో రాజశ్యామల అనేది పొజిషన్ను అంటే పవర్ను ప్లస్ డబ్బును ఇవ్వడానికి ప్రత్యేకించి మనం రాజశ్యామల, రాజమాతంగి, గ్రామదేవత అయితే రాజమాతంగి.
ఓకే. గురుగారు అన్ని స్నేక్స్ ఉన్నాయి, అంటే పాముల పడగలు ఉన్నాయి, ఏంటి?
పాములు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే కాలసర్పదోషము, సర్పదోషము, నాగదోషము, పితృదోషం పోవడానికి చేసే పూజ.
అచ్చా. ఓకే.
వీటన్నిటిని కూడా మనం తీసుకుపోయి లాస్ట్కి పూజ అయిపోయినాక వీటన్నిటిని తీసుకుపోయి వాటర్లో వేస్తాం.
ఓహోహో!
వాటర్లో వేసేస్తాం. మొత్తం ఈ పూజా సామాగ్రి అంతా వాటర్లో వేసేస్తాం.
ఆహాహా!
ఎవరన్నా మాకు నాన్ వెజ్ మేము వండుకుంటామంటే వాళ్ళకి ఇచ్చేస్తాం.
అచ్చచ్చా! ఓకే.
లిక్కర్ ఎవరైతే పూజ చేసిరో వాళ్ళకే ఇచ్చేస్తాం. ఇప్పుడు ఇక్కడ పెట్టిన లిక్కరు పూజ కూర్చున్న వాళ్ళకే ఇస్తాం.
ఓకే. ఆ!
వాళ్ళు తాగాల్సి ఉంటుంది ఆ లిక్కర్, ఆ మందు కంపల్సరీ తాగాల్సిందే.
అచ్చా! తాగాల్సుంటది. ఓకే.
ఇక్కడ అలవాటు లేకున్నా కనీసం వాళ్ళు థమ్స్అప్ బాటిల్లో ఒక 2 చుక్కలు వేసుకున్నా తాగాల్సిందే.
వాళ్ళకి అలవాటు లేకపోయినా. అచ్చా!
ప్లస్ కామాఖ్యలో మళ్ళీ ప్రసాదం సపరేట్ ఇస్తాం, మళ్ళీ అది కూడా కంపల్సరీ తాగాల్సిందే.
ఓకే.
సో ఈ రెండు పూజల ద్వారా మనం ఏంటంటే శత్రువుల మీద జయము ప్లస్ డబ్బు, పొజిషన్ను ఈ పూజల వల్ల సిద్ధించుకోవచ్చు.
ఓకే.
ఓవరాల్గా ఇవి పూజలు.
గురుగారు, మీరు సినిమా ఇండస్ట్రీలో చాలా మందికి పూజలు చేస్తుంటారు కదా! ఈ మధ్య కాలంలో చిరంజీవి సినిమా ఒకటి ఫ్లాప్ అయిన తర్వాత ఆ సినిమా డైరెక్టర్ పరిస్థితి చాలా దారుణంగా అయిందని విన్నాను. ఆస్తులు అమ్ముకున్నాడని కూడా విన్నాను.
కొరటాల శివగారు నేను 4-5 ఏళ్ళ కింద చెప్పిన ఆయన గురించి, 2022 తర్వాత ఆయనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పినప్పుడు నన్ను నమ్మలేదు.
శివ. రైట్. ఓకే. ఓకే. అవును.
నాకు చాలా క్లోజ్ అయినటువంటి ఒక ఫ్రెండ్, ఈ సినిమా ఇండస్ట్రీలో నాకు శిష్యుడు అనుకుంటారా, నేను చాలా క్లోజ్ వ్యక్తి బీవీఎస్ రవి, మత్స రవి గారు, ఆయనతో ట్రావెల్ అవుతూ ఉంటారు.
ఆ!
సో నేను తనతో చెప్పిన, నేను డార్లింగ్ కొరటాల శివ చాప్టర్ క్లోజ్ కాబోతుంది ఈ సినిమాతో అని చెప్పిన నేను.
ఆ!
చెప్పినప్పుడు ఆయన నన్ను అడిగారు, మత్స రవి గారు, అదెట్లా డార్లింగ్ అట్టేట చెప్తున్నారు అంటే జాతకరీత్యా నేను చెప్తున్నాను. మొన్న ఆయన డైరెక్షన్ వహిస్తే ఏం కాకపోవు, ఆ సినిమాలో వ్యాపారంలో కూడా భాగస్వాములు అయ్యారు, అక్కడ దెబ్బ కొట్టింది.
అచ్చచ్చచ్చ! నాకు అదే డౌట్ వచ్చింది. డైరెక్టరు ఆ!
ఎస్, అది అందరికీ డౌట్ వస్తుంది డైరెక్టర్కి ఏం సంబంధం అని. ఆయన అంతకుముందు 2 సినిమాలు ఆయనే వ్యాపారం చేశారు.
అదే.
సో దాంట్లో భాగంగా జరిగినటువంటి డ్యామేజ్ అది.
ఓకే. ఓకే. ఓకే.
సో నమ్మకానికి నమ్మకపోవడానికి ఈయన నమ్మరు, సుకుమార్ గారు నమ్ముతారు.
ఓకే.
మీరు అదే సుకుమార్ గారు తీసిన పుష్ప మనకు 117 కోట్ల బిజినెస్ చేస్తే 17 కోట్లకు అమ్మితే 130 కోట్లు వచ్చింది బాలీవుడ్లో నేను చెప్పేది.
అవును. అవును.
సో ఎక్స్ట్రీమ్ డబ్బు, దగ్గర దగ్గర 300 కోట్ల పైన వచ్చింది డబ్బు.
అవును.
సో అదే చెప్తాను, నమ్మకాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు.
హ్మ్.
సో డబ్బును ప్రభావితం చేసేటువంటి పూజ, డబ్బును ఎక్కువగా తెచ్చే పూజ, అట్లాగే రాజయోగాన్ని తెచ్చే పూజ.
ఓకే.
అంటే రాజభోగం ఇస్తుంది, రాజయోగం.
ఓకే.
ఈ ఒక్క పూజ 2 యోగాలను ఇస్తుంది, రాజయోగం ఇస్తుంది, రాజభోగం ఇస్తుంది. అది ఈ పూజ ప్రత్యేకత.
ఓకే. ఇంకొకటి గురుగారు, ఈ మధ్య హనీ ట్రాప్ అనేది ఒకటి బాగా వింటున్నాం. దేశ రక్షణ రహస్యాలను కూడా తెలుసుకునే పరిస్థితి. పెద్ద పెద్ద వాళ్ళు ఆ వలలో చిక్కుతున్నారు. ఏంటి ఈ పరిస్థితి?
ఏం లేదంటే చాలామంది తెలియక భయపడి చెప్పుకుంటున్నారు. హనీ ట్రాప్ అనేది నథింగ్ బట్ ఏంది, ఫస్ట్ మనతో ప్రేమగా మాట్లాడతారు, తర్వాత సడన్గా మనకు వీడియో కాల్ చేస్తారు. వాళ్ళు బట్టలు లేకుండా మనకు వీడియో కాల్ చేస్తారు అమ్మాయిలు. హనీ అంటే తేనె, ట్రాప్ అంటే తేనెతో గొంతు కోయడం అన్నట్టు, అంతకుమించి ఏం లేదు.
ఓకే. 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 ఓకే.
సో అమ్మాయి ఏం చేస్తుంది, మనకు డైరెక్ట్గా వీడియో కాల్ చేసినప్పుడు ఆ అమ్మాయి బట్టలు లేకుండా న్యూడ్గా మనకు వీడియో కాల్ చేస్తుంది.
అవును.
చేసినప్పుడు జనరల్గా ఎవరైనా ఏం చేస్తారు, మగవాడు అన్నప్పుడు అసహజంగానే వాడు ప్రేరేపితుడవుతాడు.
అవును. అవును.
అవి టక్కున అట్లా వీడియో కాల్ చూసినప్పుడు వాడికి అక్కడ అవతల అమ్మాయి న్యూడ్గా ఉండగానే వీడికి టెన్షన్ స్టార్ట్ అవుతుంది, ఏంది అమ్మాయి న్యూడ్గా ఉంది అని. అమ్మాయి ఏమంటది అంటే నువ్వు కూడా న్యూడ్గా తయారుగా అంటది. అనగానే వీడు అన్నీ మర్చిపోతాడు.
అవును.
ఎందుకంటే బ్రహ్మకైనా పుట్టు రిమ్మ తెగులు.
అవును.
సో ఎంబడే వీడు ఏం చేస్తాడు, వీడు కూడా బట్టలు తీసేసి నిలబడతాడు. నిలబడడమే ఆలస్యం, ఆ 2 నిమిషాల తర్వాత ఆ వీడియో రికార్డ్ చేసి మనకే పంపిస్తాడు వాడు. అరే నువ్వు నీ న్యూడ్ వీడియో ఉంది యూట్యూబ్లో పెడతా, పైసలు ఇస్తావా ఇయ్యవా అని బెదిరిస్తాడు. కానీ నిజంగా చెప్తున్నా, దీనికి భయపడాల్సిన పని లేదు. మీరేం తప్పు చేస్తలేరు, చక్కగా పోయి పోలీసులకు కంప్లైంట్ చేయండి. ఎంబడే పోలీసులకు పోయి కంప్లైంట్ చేయాలి. వాడు ఎంబడే భయపడతాడు, ఎందుకంటే వాళ్ళు చేసేది ఢిల్లీ నుండి ఆపరేట్ చేస్తారు, యూపీ నుండి నోయిడా నుండి ఆపరేట్ చేస్తారు ఈ కేసులన్నీ.
అవును. ఓకే.
వాడు మనం తిరగబడితే సైలెంట్ అవుతాడు, మనం భయపడితే వాడు మనల్ని భయపెడతాడు.
ఓకే. ఓకే.
5,000 ఏమంటాడు, 50,000 ఏమంటాడు, లక్షకు పోతుంది. చాలామంది ఏమవుతుంది అంటే మానసికంగా ఎక్కడ బయటపడతామో అని పోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అవును.
నేను ఏమంటున్నా అంటే ఇది ఆత్మహత్య చేసుకునే సబ్జెక్టే కాదు.
ఓకే.
ప్రతి మనిషికి ఒక అమ్మాయి వచ్చి ఒక అబ్బాయిని నువ్వు మొగనువా కాదా అంటే ప్రూవ్ చేసుకునే బాధ్యత వారి మీద ఉంటుంది.
అవును.
అవతల ఎవరో నిన్ను ట్రాప్ చేసిర్రు అమ్మాయి, నీకు అమ్మాయి మెసేజ్ పెట్టింది, వీడియో కాల్ చేసింది, ఆ అమ్మాయి తప్పు ఉంది కదా, నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? పోలీసు వాళ్ళకు పోయి అయ్యా ఇట్లా నాకు జరిగింది అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయి, పోలీసు వాళ్ళకు, వాళ్ళు చూసుకుంటారు. అంతేగాని నువ్వు మానసికంగా కుటుంబం కోసమో ఇంకో దానికోసమో దయచేసి ఎవరు చనిపోవద్దు. హనీ ట్రాప్ అనేది సహజం. టెక్నాలజీ, అందుకనే టెక్నాలజీ అనేది మంట లాంటిది, కత్తి లాంటిది. అది కూరగాయలు కోసుకోవడానికి పనికి వస్తుంది, పీకలు కోయడానికి పనికి వస్తుంది. అంటే దాన్ని కరెక్ట్గా వాడితే మంచిగానే ఉంటుంది టెక్నాలజీ అనేది.
రైట్.
లేకపోతే సోషల్ మీడియా ఎంత డేంజరో మనకు తెలుస్తుంది.
అవును. అవును.
కాబట్టి వీటికి భయపడొద్దు. ఇవన్నీ మానవుడు తయారు చేసినటువంటి వాటికి భయపడాల్సినటువంటి పని లేదు. భయపడితే జీవితంలో రెండే రెండు విషయాలు, ఒకటి హార్ట్, రెండు బ్రెయిన్. ఈ రెండింటికి ఏం ప్రాబ్లం వచ్చినా భగవంతుడు చేస్తాడు, బ్రతకడానికి అవకాశం ఇయ్యడు. హార్ట్ ఫెయిల్యూర్ కానీ కార్డియాక్ అరెస్ట్ అయినా సరే కొన్ని వందల కోట్లున్నా సరే ఆ మనిషి బతకడు.
అవును.
బ్రెయిన్ స్ట్రోక్ వస్తే కొన్ని వందల కోట్లున్నా మనిషి బతకడు.
అవును.
ఈ రెండింటికే భయపడండి, జాగ్రత్తలు తీసుకోండి. మిగతా వాడికి భయపడాల్సినటువంటి పనే లేదు.
సూపర్. గురుగారు, రాష్ట్రం ఈ మధ్యకాలంలో కొంచెం ఒడిదుడుకులకు లోనవుతుంది ఆర్థికంగా. దీనికి ఏమన్నా పరిష్కారం ఉందా?
ఏం లేదు, మనం డబ్బు దాచుకోవడమే, లిక్విడ్ క్యాష్ మెయింటైన్ చేయడమే మన యొక్క కర్తవ్యం.
ఇది రాష్ట్రం కూడా.
రాష్ట్రం కూడా ఇప్పుడు రాష్ట్రం అంటే దేశం మీద రిఫ్లెక్ట్ అయి ఉంటుంది.
అవును.
ఎందుకంటే మన జీడిపి చాలా భయంకరంగా రోజు రోజుకు డ్యామేజ్ అవుతుంది.
అవును.
ప్లస్ రూపీ వాల్యూ ఇవాళ 81 రూపాయి డాలర్లు.
రూపీ వాల్యూ పడిపోతుంది.
సో ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం?
అవును.
సో ఇవన్నీ కూడా అంటే అదే ఇవన్నీ రాజకీయాలు రిలేటెడ్, ఇవన్నీ మాట్లాడుకుంటే. కానీ ఘోరమైన విషయం ఏంటంటే ఒకప్పుడు మనం వీటి గురించి డిస్కషన్ చేసే స్వేచ్ఛ మనకు ఉండేది.
ఉండేది.
ఇప్పుడు మనం మాట్లాడితే దీని గురించి ఏం మాట్లాడినా మనకు వేరే ముద్రలు వేస్తున్నారు. సో భయంకరమైన పరిస్థితి, అసలు ఫ్రీడమ్ లేదు.
రైట్.
అంటే ఒక 6 ఏళ్ల కింద 7 ఏళ్ల కింద మనం విపరీతంగా మాట్లాడుకునే వాళ్ళము గ్యాస్ బండల గురించి.
అవును.
ఇప్పుడు ఏది మాట్లాడినా ఒక స్టాంప్ వేస్తారు మనకు.
అవును.
చాలా భయానకంగా ఉంది పరిస్థితి.
అవును. అవును.
సో జనాలు ఒక సామెత ఉంది మనకు, చెప్పంగా వినకపోతే చెడంగా చూడాలన్నట.
అవును.
అంటే జనాలు ఇప్పుడు ఏదైతే ఫీల్ అవుతున్నారో ఇంకొక సంవత్సరంలోనూ 6 నెలల్లోనూ మన పరిస్థితి కూడా శ్రీలంకలాగా అయితే కానీ మనకు అర్థం కాని పరిస్థితి. అంటే భగవంతుని దయ వల్ల మనకు ఆ పరిస్థితి రావద్దనే కోరుకుందాం, చేస్తాము.
రావద్దని కోరుకోండి, పూజలు కూడా చేయండి అవసరమైతే.
కానీ మనం కూడా జాగ్రత్త పడాలి కదా.
ఎస్. ఎస్.
జనాలు కూడా ఏదో అడ్డగోలుగా అంటే గోవా, హైదరాబాద్ అంతా గోవాలోనే ఉంటుంది, హైదరాబాద్ అంతా మాల్దీవులు ఉంటుంది, హైదరాబాద్ అంతా దుబాయ్లో ఉంటుంది.
అవును. అవును.
అంటే ఎందుకంత పిచ్చి వేరే వేరుగా వెళ్ళడం? జనాలు డబ్బులు ఉన్నాయి మీ దగ్గర 100 రూపాయలు ఉంటే 10 రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి. కానీ నెరీ 90 రూపాయలు తీసుకుపోయి దానికే పెడితే 10 రూపాయలు రేపు రావు కదా. మార్కెట్ ఎప్పుడు ఏమైతుందో తెలియదు కదా, కుప్పకూలుతో తెలియదు కదా.
అవును.
ఇంకోటి ఇప్పుడు కరోనా వచ్చింది, కరోనా లాంటిది ఇంకేదైనా రావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఉపద్రవం రావచ్చు.
అవును. అవును.
సో అంటే మనమే అంటున్నాం ఎంజాయ్ చేయమని, కానీ జాగ్రత్తగా ఎంజాయ్ చేయమంటున్నాం.
రైట్.
అంటే ఒక 100 రూపాయలు సంపాదిస్తే ఒక 30 రూపాయలు 40 రూపాయలు దాచిపెట్టుకొని మిగిలిన వాటిని ఎంజాయ్ చేయండి ఆపద కోసం.
అదే 10 రూపాయలు 30 రూపాయలు. అవును.
అంతేగాని ఉన్నాయని తీసుకుపోయి రోడ్డు మీద పెట్టుకుంటే కష్టమే.
రైట్ రైట్.
అది
సో ఫైనల్గా మీ భక్తులు కావచ్చు, లేదంటే మా ప్రేక్షకులకు కానీ ఏం చెప్తారు?
ఏం లేదు. ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, ఈ జనాల విమర్శలను కువిమర్శలను పట్టించుకోవాల్సిన పని లేదు.
రైట్
మనల్ని విమర్శించేటువంటి అర్హత ఈ ప్రపంచంలో ఎవరికి లేదు, ఎవ్వరు ఇంక్లూడింగ్ మన పక్కింటోడు ఎవ్వరికి లేదు.
రైట్. ఓకే.
ఎవరిని పట్టించుకోకండి, ప్రపంచాన్ని జయించండి, విపరీతంగా ఊహించుకోండి, విపరీతంగా డబ్బు సంపాదించండి, విపరీతంగా ఎంజాయ్ చేయండి.
డబ్బు సంపాదించండి,
ఒక జీవితంలో 2 జీవితాలు ఎంజాయ్ చేయండి. డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు ఎవడన్నా మిమ్మల్ని వచ్చి అడిగితే ఏమైనా కోరికలు ఉన్నాయా అంటే ఏం లేవురా నాయన అని చెప్పండి.
అన్నీ అనుభవించేశారు.
అది చెప్పగలిగితే మీరు కింగ్, అంతకుమించి ఏం లేదు.
సూపర్.
దీని తర్వాత మనకు నైవేద్యం ఉంటుంది, అది కూడా తీసుకుందరు కానీ.
రైట్. తప్పకుండా తప్పకుండా గురుగారు.